Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, ఎవరికైనా ఆరోగ్యం మంచిగా లేకపోతే, వాళ్ళు పూర్తిగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆరోగ్యం కోసం మనం ఏం చేయాలి, ఎలా దీపారాధన చేస్తే వాళ్ళ ఆరోగ్యం కుదుట పడుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్తే, అనారోగ్యానికి కారణం నక్షత్ర ప్రభావం కూడా ఉంటుందండి. ఈ నక్షత్ర ప్రభావం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇక అనారోగ్యంతో ఉన్న వ్యక్తి పేరు చెబుతూ నక్షత్ర శాంతి దీపారాధన చేసినట్లయితే రోగం త్వరగా శాంతిస్తుందని చెబుతుంటారు. ఇక దీనికోసం మనం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. దీనికోసం మనం ఆముదం, నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఈ మూడు నూనెలను తీసుకోవాలి. తీసుకొని సమభాగాల్లో అంటే అంద మూడు ఈక్వల్ క్వాంటిటీలో ప్రమిదలో పోయాలి. అలా పోసిన తరువాత మూడు వేరువేరు రంగులు కలిగిన నూలు దారంని ఒక ఒత్తిగా పేనాలి. మూడు వేరువేరు రంగులు ఉన్న ఒత్తిని తీసుకోండి. తీసుకొని ఆ మూడిటిని ఒక ఒత్తిగా పేనాలి. తెలుసు కదండి, మూడిటిని ఒక ఒత్తిగా చేయాలి. ఇక నవధాన్యాలు పరిచి వాటిపై ప్రమిదను ఉంచి దీపారాధన చేయాలి. ఐదు రోజుల పాటు ఈ విధంగా గనక చేస్తే, నక్షత్ర శాంతి దీపారాధన చేసినట్లయితే అనారోగ్యం, అపమృత్యు భయం తొలగిపోతాయని చెప్తారండి. ఇలా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది, వాళ్ళు పూర్తిగా కోలుకుంటారు. డబ్బు మన చేతిలో నిలవాలి అంటే ముఖ్యంగా పాటించవలసిన చిట్కాలు ఏంటి అనేది ఇప్పుడు ఇంకొన్ని తెలుసుకుందాము. అవి ఏంటి అంటే, ఆగ్నేయంలో వంటగది ఉండాలి. ఉత్తర దిక్కున కుబేరుడి విగ్రహం పెట్టాలి. పశ్చిమ దిక్కులో లాకరు ఉంచకండి. తూర్పు దిక్కున తులసి మొక్కను నాటండి. అయితే పశ్చిమాన మొక్కలు లేకుండా చూడాలి. వాయువ్యంలో ఒక జత తెల్ల గుర్రాల బొమ్మలు పెట్టవచ్చు. పడమర ఉత్తర దిక్కులో బాత్రూము ఉండకూడదు. చిన్న అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తి అవుతాయండి. ఇక మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావలసిన నగదు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకల సకాలంలో అందుతాయి, త్వరగా జరుగుతాయి అన్నమాట. ఇక భగవంతుడికి సపోటా పండును నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి నిశ్చయ సంబంధ విషయాలలో అవాంతరాలు అన్నీ తొలగిపోతాయి. ఇక భగవంతుడికి యాపిల్ పండును నైవేద్యంగా పెడితే దారిద్ర్యం తొలగిపోయి ధనవంతులు అవుతారు. ఇక భగవంతుడికి కమలా పండును సమర్పిస్తే నిలిచిపోయిన పనులు విజయవంతమవుతాయి.
ఏమైనా పనులు ఆగిపోయి ఉంటాయి కదండి, అవి తొందరగా జరుగుతాయి, ప్లస్ విజయవంతంగా అయిపోతాయి అన్నమాట. అప్పుల సమస్య నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చొని ఓం శ్రీ విష్ణు ప్రియాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చెప్పడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ధన ధాన్యాలకు కొదువ ఉండదు, ధనధాన్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఉసిరి చెట్టు నీడలో నిలబడినా సరే సర్వపాపాలన్నీ తొలగిపోతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పూజలే చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే నీ మీ మనసుల్లో ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే, మీ ఇంటికి లక్ష్మీదేవిని తీసుకొచ్చినట్లేనండి. అలాగే జిల్లేడు మొక్కను వినాయకుని మొక్కగా పరిగణిస్తారు. ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం కుదురుతుంది.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.